Welcome to THOLIVARTHA. ప్రజల కోసం, ప్రజల పక్షం. వార్తలు చదువుతోంది మీ మాధురి.
ఘనంగా శంకరాచారి పదవి విరమణ కార్యక్రమం. మహబూబ్ నగర్ జిల్లా డీసీఓ శంకరాచారి పదవి విరమణ కార్యక్రమానికి కుటుంబ సభ్యులు, స్నేహితులు, అధికారులు వారిని ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని ఏఎస్ఎన్ గార్డెన్లో నిర్వహించిన పదవి విరమణ సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఎన్ని సంవత్సరాల పాటు విధులను నిర్వహించామంటే అందరూ ఉద్యోగులు, నాపై అధికారులు, జిల్లా కలెక్టర్ల సహకారం ఎంతో ఉందని వెల్లడించారు. ఇప్పటి వరకు ఏ చిన్న సమస్య వచ్చినా కూడా అందరూ నన్ను కాపాడుకున్నారని వెల్లడించారు. రాబోయే రోజుల్లో సేవా కార్యక్రమాలు చేస్తూ తన శేష జీవితాన్ని గడుపుతానని ఆయన వెల్లడించారు. పదవి విరమణ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. మీ THOLIVARTHA న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
ఆత్మీయులందరూ కూడా శంకరాచార్య సార్కు వారు కూడా స్వాగతం పలుకుతున్నాం. శంకరాచార్య సార్ యొక్క అత్తామామలు డాక్టర్ వెంకటాచార్య గారికి వారి దంపతులకు ఆహ్వానం పలుకుతున్నాం. వారి స్వాగతం. వారు కూడా శంకరాచార్య సార్ దంపతులను సన్మానం చేస్తున్నారు. ధన్యవాదాలు సార్. వాటినన్నిటిని కూడా మనమందరం ప్రశంసించుకుంటూ వారికి సన్మానం చేస్తున్నారు. వారికి అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. స్వాగతం పలుకుతున్నాం. జ్ఞానభారతి పాఠశాల కరెస్పాండెంట్ గారు లక్ష్మణ్ గారికి స్వాగతం పలుకుతున్నాం.
వీళ్ళందరూ మా కాలనీలో వాళ్ళు. నేను గద్వాల్లో పనిచేసేటప్పుడు
మన ఫోటోలు కూడా పడతాయి. దయచేసి అందరు సహకరించాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. సార్, అందరికీ కూడా ఒక రిక్వెస్ట్. శంకరాచార్య సార్ను ఇంటర్వ్యూ చేయడానికి పత్రికా విలేకరులు వచ్చారు. దయచేసి వారు కూడా సహకరించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆఫ్టర్ సూపర్ యాన్యుయేషన్ రిటైర్మెంట్ చేసుకోవడం నాకు సంతోషకరంగానే ఉంది. ఎందుకంటే ఎవరికైనా once we have taken appointment, definite retirement అనేది కంపల్సరీ. నాకు సంతోషంగానే ఉంది. After completion of 30 years of service, successfully I'm retiring from the service, superannuation.
TNGO జిల్లా అధ్యక్షులు రాజీవ్ రెడ్డి గారికి హృదయపూర్వక స్వాగతం పలుకుతున్నాం.
కనుక సంతోషం. ఇంతమంది మధ్యలో ఈ పదవీ విరమణ చేసుకోవడం అనేది చాలా సంతోషదాయకం. నా తల్లిదండ్రుల యొక్క ఆశీర్వాదము, మా అత్తమామలు, తర్వాత మా వదినమ్మలు, అందరి మాతృ సమానమైన మా వదినమ్మలు రమాదేవి గారు, ఇంకా అందరు కూడా అందరి యొక్క ఆశీర్వాదాలతో ఈరోజు నేను సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నాం. మా కుటుంబం కూడా ఎంత హాయిగా ఉందంటే అందరి యొక్క ఆశీర్వాదాల వల్లనే మా కుటుంబం అంతా హాయిగా ఉంది. మేమంతా సంతోషంగా ఉన్నాం. ఇంతమంది మా ప్యాక్స్ ప్రెసిడెంట్లు వచ్చారు, minority principals, minority department, teaching staff, తర్వాత పిఎసిఎస్ ప్రెసిడెంట్లు, సెక్రటరీలు, మా బంధుమిత్రులు, తర్వాత నా friends, most of the friends, అందరి మధ్యలో ఆ విధంగా పదవీ విరమణ కార్యక్రమం జరుపుకోవడం చాలా చాలా సంతోషంగా ఉంది. దీనికంతా కూడా నా టెన్యూర్లో కూడా ఎంతోమంది కలెక్టర్లు కానీ, ఎంతోమంది ఎమ్మెల్యేలు కానీ అందరూ కూడా చాలా చాలా సహకరించి నాకు అందరూ సపోర్ట్ ఇచ్చినందుకు పేరు పేరున అందరి కలెక్టర్లు కానీ, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్కు కానీ అందరికీ కూడా పేరు పేరున మీడియా మిత్రులకు, ప్రెస్సు అందరు కూడా ఎక్కడ కూడా నన్ను ఒక బ్రదర్గా చూసి నా ఏ ఇష్యూ వచ్చినా కూడా దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి ఈరోజు నాకు ఇంత మంచి పేరు రావడానికి కూడా కారణం ప్రెస్ కూడా అని చెప్పడానికి నాకు మొహమాటం ఏం లేదు. కనుక దయచేసి అందరికి once again thank you, thank you, thank you very much.
Khaja Babuddin RCO minority.
Thank you.